నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యము బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే కంపించింది. సో వీళ్ళ ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటి అంటే చాలా ప్రార్థన చేసి ఉంటారు. సమరీ మనకి ఇక్కడ ఉంది. ఏం ప్రార్థన చేస్తున్నారండి? దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఈ లోకంలో చెయ్యాలనుకుంటున్న దానికి వ్యతిరేకత వస్తుంది. వారు బెదిరిస్తున్నారు. దేవుని సంకల్పానికి వ్యతిరేకంగా అధికారులు వీరందరూ నిలబడుతున్నారు. సో దేవుడు చెయ్యి చాపి చాలా కార్యాన్ని చెయ్యాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుని ప్రజలు ఏం చేస్తున్నారంటే, నీవు చెయ్యి చాచి ఉండగా, 30 వచనం, నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. అది వారి యొక్క గోల్. ఈ పెర్సిక్యూషన్ వచ్చింది, ఈ శ్రమ వచ్చింది, బెదిరింపులు వస్తున్నాయి. చిన్న చితక మనుషులు కాదు బెదిరించేది, ఉన్నతమైనటువంటి నాయకులు, పాలకులు. ఏంటి వీళ్ళని బెదిరించింది యాక్చువల్గా ఏంటంటే ప్రధాన యాజకుడు, సన్హెద్రిన్ సభవారు వీళ్ళు అని పైన ఉంది. క్రిందకి రాబడికి ఏముంది? హేరోదును పొంతు పిలాతును నిజముగా కూడుకొనరు. సో దేవుని ప్రజలకు, యేసుక్రీస్తు వారికి, యేసుక్రీస్తు ద్వారా జరిగేటువంటి కార్యాలకు ఈ లోకంలో ఒకవైపు మతపరమైనటువంటి వ్యతిరేకత, మరొక వైపు ఏదండి రాజకీయపరమైనటువంటి వ్యతిరేకత, అన్ని రకాలైనటువంటి వ్యతిరేకతలు వచ్చినప్పుడు వీళ్ళు చేసేటువంటి ప్రార్థన ఏంటంటే, నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. ఎంత చక్కటి ప్రార్థన! దేవుడు ఏం చెయ్యాలనుకుంటున్నాడో అది జరగాలి అని ప్రార్థన చేస్తున్నారు.